కాళేశ్వరం ప్రాజెక్టు పైన కేసీఆర్ పై కాంగ్రెస్ పార్టీ చేస్తున్న కుట్రలకు నిరసనగా మంచిర్యాల జిల్లా బెల్లంపల్లిలో BRS పార్టీ ఆధ్వర్యంలో బజార్ ఏరియాలో ప్రధాన రహదారిపై BRS శ్రేణులు నిరసన తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజల సమస్యలను గాలికి వదిలేసి కేవలం కాళేశ్వరం కమిషన్ల పేరిట మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ని ఇబ్బంది పెట్టడానికి రాజకీయ కక్షతో వ్యవహరిస్తుందని ధ్వజమెత్తారు. కాళేశ్వరంపై తప్పుడు ఆరోపణలతో కేసీఆర్ ని ఇబ్బంది పెట్టడమే లక్ష్యంగా కాంగ్రెస్ సర్కార్ వ్యవహరిస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ కౌన్సిలర్లు, BRS పార్టీ శ్రేణులు పాల్గొన్నారు.
Jai Telangana! Congress party వైఖరి, కాంగ్రెస్ పార్టీ వైఖరి, jai telangana! జోహార్ telangana విద్యార్థి అమర వీరులకు, జోహార్ telangana విద్యార్థి అమర వీరులకు, కేసీఆర్ గారి నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ వైఖరి, కాంగ్రెస్ పార్టీ వైఖరి, కాంగ్రెస్ పార్టీ వైఖరి, గణపతి కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, jai telangana! దిక్కులేని ప్రభుత్వమా, jai telangana, jai telangana, jai telangana, jai telangana నాయకత్వం, jai telangana, jai telangana, jai telangana, jai telangana. Telangana రైతాంగం కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, jai telangana! దుర్గం చిన్న గారి నాయకత్వం, దుర్గం చిన్న గారి నాయకత్వం. దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. jai telangana, jai telangana, jai telangana. Congress party వైఖరి, jai telangana, jai telangana, jai telangana, jai telangana, jai telangana, jai telangana. Congress party వైఖరి, కాంగ్రెస్ పార్టీ వైఖరి.
కాళేశ్వరంపై నివేదిక పీసీ ఘోష్ ఇచ్చిన సందర్భంలో దాన్ని మొన్న అసెంబ్లీలో మాట్లాడి దాన్ని సిబిఐకి అప్పచెప్తూ అసెంబ్లీలో తీర్మానం ప్రవేశపెట్టిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దాన్ని పూర్తిగా BRS పక్షాన మేము బెల్లంపల్లి పట్టణ ఆధ్వర్యంలో ఖండిస్తూ ఉన్నాం. ఎందుకంటే వాళ్లకు చేతగాక కాళేశ్వరం ప్రాజెక్టు 2 పిల్లర్లు వంగిపోతే దాన్ని రిపేర్ చేసి కనీసం రైతులకు నీళ్లు అందించే దిక్కు లేక దాన్ని సాకుగా వెప్పుకొని కాలయాపన చేసే విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఇవాళ అన్ని విధానాలు అవలంబిస్తుంది. అట్లాంటి దాన్ని బీఆర్ఎస్ పక్షాన మేము పూర్తిగా ఖండిస్తా ఉన్నాం. ముఖ్యమంత్రి గారిని బదనాం చేయాలనే ఉద్దేశంతో ముఖ్యమంత్రి గారిని, అదేవిధంగా కేటీఆర్ గారిని, బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని, గత ప్రభుత్వంలో బీఆర్ఎస్ పార్టీని బదనాం చేయాలనే ఉద్దేశంతో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం, మీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కుట్రపూరితంగా చర్యలు చేపడుతున్న దానికి నిరసనగా మేము ఈరోజు బెల్లంపల్లి కాడ ధర్నా చేసడం జరిగింది. రానున్న రోజుల్లో ముఖ్యమంత్రి గారు బీఆర్ఎస్ పార్టీని నాశనం చేయాలనే కంకణంతో, మా పార్టీని బదనాం చేయాలనే కంకణంతో వాళ్ళు ముందుకు పోతారు. దీన్ని తీవ్రంగా మేము ఖండిస్తూ రానున్న